శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ క్షేమంగా వెళ్ళి లాభం లాభంగా రండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రా. రచన పొత్తూరి విజయలక్ష్మి గారు. పొద్దున్న ఎనిమిది కావస్తుంది. ఆ వేళ మా ఇంట్లో కాస్త హడావిడిగా ఉంది. మా అమ్మమ్మకు అన్న వరస అయిన రామభద్రం తాతయ్య గారి ప్రయాణం. ఆయన ప్రొద్దున్నే లేచారు. వేడినీళ్ళు స్నానం చేసి సంధ్య వార్చుకొని సిద్ధమైపోయారు. ఊరి ప్రయాణం అని మా అమ్మమ్మ బొంబాయి రవ ఉప్మా చేసింది. బాదాం ఆకుల్లో పెట్టి తాతయ్యకి ఇచ్చింది. అబ్బా అమృతం, అబ్బా అమృతంలా ఉందే అమ్మాయి అన్నారు తాతయ్య. అందులో అతిశయోక్తి ఏమీ లేదు. మా అమ్మమ్మ ఏం చేసినా అమృతంలానే ఉంటుంది. అమ్మమ్మ కొసిరి కొసిరి వడ్డించిన ఉప్మా తిని కాఫీ తాగి సంచి తీసుకొని చెప్పులు వేసుకున్నారు తాతయ్య. వెళ్ళొస్తానమ్మా అన్నారు. ఈ రెండు రోజులు సందడిగా ఉంది, ఇంకా ఇల్లు చిన్నబోతుంది అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది అమ్మమ్మ. మాకు ఏడుపొచ్చింది. అదేమిటో ఎవరైనా వస్తే సంతోషం, వెళ్తుంటే బాధ ముంచుకొచ్చేస్తాయి. అందాకా వెళ్తాను అని మా తాతయ్య భుజం మీద తుండుగుడ్డ వేసుకుని బయలుదేరారు. గడప దిగగానే సుందరమ్మ గారు ఎదురొచ్చింది. శకునం బాగుంది అనుకున్నారు అందరూ. ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నావా, ఇంకో నాలుగు రోజులు ఉండి వెళ్ళొచ్చుగా అంది ఆవిడ. లేదులే వదినా, పనుంది, మళ్ళీ వస్తాలే అన్నారు తాతయ్య. ఆవిడే కాదు, కనిపించిన వాళ్ళందరూ అదే ప్రశ్న, అందరికీ అదే సమాధానం. మంచినీళ్ల బావి దాకా వెళ్ళిన మా తాతయ్య గారు అక్కడ ఆగిపోయారు. రాంభద్రం తాతయ్య వెళ్ళిపోయారు. రోడ్డు మీద నుంచి మా యాజలి ఊళ్ళోకి మైలు దూరం. ఇక్కడికి వెళ్ళి బస్ ఎక్కాలి. మరీ నడవలేని వాళ్ళు తప్ప అందరూ నడుచుకునే వెళ్తారు. మరీ సామాను ఎక్కువ ఉండి పసిపిల్లలుంటే ఎడ్ల బండి. అక్కడ రోడ్డు పక్కన పెద్ద రావి చెట్టు, అదే మా ఊరి బస్ షెల్టర్. పక్కనే మంచినీళ్ల బావి, ఓ సోడా బండి. పదకొండున్నరకు కాంపౌండర్ గారు వచ్చారు. రోడ్డు దగ్గర రామభద్రం పెదనాన్న కనిపించారు. మామయ్య అన్నారు. అదేమిటి ఇంకా బస్సు రాలేదు అని ఆశ్చర్యపోయారు తాతయ్య. చందోలు బస్సు వచ్చిందట, ఇది ఎక్కితే చందోల్లో మారాలి, అక్కడ విపరీతమైన జనం, మీరు ఎక్కలేరు, ఇంతసేపు ఎలాగా ఆగారు, ఇంకాసేపు ఆగితే గుంటూరు బస్సు వస్తుందని ఆపేశాడుట సోడా బండి నర్సయ్య అని చెప్పాడట. ఇక తాతయ్య గారికి ఆరాటం మొదలైంది. అమ్మమ్మ ఇంకా కంగారు పడిపోయింది. తాతయ్య వీధిలోకి వెళ్ళి నాలుగిళ్ల అవతలుండి హనుమంతరావుని బస్ షెల్టర్ దగ్గరికి పంపారు. హనుమంతు గంటైనా రాకపోయేసరికి బస్ వచ్చి రామభద్రం వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంటూ ఉండగానే సైకిల్ దిగి, ఇదిగో తాతయ్య సంచి అన్నాడు హనుమంతు. సంచి సరే, మనిషేడి అన్నారు.
తాతయ్య. సుబ్బారావు బండి వస్తుంటే అందులో ఎక్కించాను అని చెప్పాడు. మరి కాసేపటికి బండి దిగారు రామభద్రం తాతయ్య. డైరెక్టుగా అక్కడ దిగొచ్చు దాని దానికోసం కాచుకూర్చుంటే ఆ గుంటూరు బస్సు వచ్చి ఇక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది. దాన్ని నమ్ముకొని రెండు చందోలు బస్సులు వదిలేశాను అన్నారు. మంచి పని చేశావు, అప్పుడంతా పరుగులు పెడుతూ వెళ్ళాల్సిన రాచకార్యాలు ఏమున్నాయి అన్నారు మా తాతయ్య. అన్నయ్య తిరిగి వచ్చాడన్న ఆనందంతో మరి కాస్త ఆలస్యంగా రెండింటికి వడ్డించింది అమ్మమ్మ. దోసకాయ కూర, కొయ్య తోట కూర పులుసు, అవి రెండు ఆయనకి చాలా ఇష్టం. నన్ను చూసి వంట చేశావుటే అమ్మాయి అన్నారు. లేదన్నయ్యా, అనుకోకుండా కుదిరాయి, ఇందాక వంట చేస్తూ నిన్నే తలుచుకున్నాను అంది అమ్మమ్మ. దంతసిరి అంటే ఇదే అన్నారు ఆయన తృప్తిగా భోంచేస్తూ. మళ్ళీ బోలెడన్ని కబుర్లు చెప్పుకున్నారు. రాత్రి భోజనాలయ్యాక పడుకోబోతూ, అమ్మాయి పలహారం తలపెట్టకు, తెల్లవారుతూనే బయలుదేరతా అన్నారు ఆయన. ఇంకా నయం, ఇల్లు దాటితే ఇన్ని సోడా నీళ్ళైనా తాగే తాగావా ఏను తాగవాయను ఖాళీ కడుపుతో అట్లా ఎట్లా పంపిస్తాను అంది అమ్మమ్మ. మరునాడు గోధుమ రవ్వ ఉప్మా చేసి పెట్టింది. అమృతంలా ఉందే అమ్మాయి అని మెచ్చుకున్నాడు ఆయన. చెప్పులేసుకోగానే, ఏమిటో ఎప్పుడూ చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వస్తావు, నాలుగు రోజులుండి వెళ్ళొచ్చుగా అంది అమ్మమ్మ. అందాక వెళ్ళొస్తాను అని మా తాతయ్య బయలుదేరారు. గుమ్మం దిగేసరికి శ్రీదేవమ్మ ఎదురొచ్చింది. శుభశకునం. ఎదురైన వాళ్ళంతా అప్పుడే వెళ్తున్నారేం, రెండు రోజులు ఉండొచ్చుగా అనటం. లేదు పనుంది అని తాతయ్య సమాధానం. మంచినీళ్ళ బావి దాకా వెళ్ళి ఇక ఉంటాను, ఏ బస్సు పడితే అది ఎక్కను ఎక్కకు సుమి, గుంటూరు బస్సులోనే వెళ్ళు, దొరక్కపోతే వచ్చేయి, రేపెళ్ళొచ్చు, క్షేమంగా వెళ్ళి లాభంగా రా అని సాగనంపారు అమ్మమ్మ. కథ సమాప్తం. మరొక కథ, మా అమ్మని పోలీసులు పట్టుకున్నారు. రచన పొత్తూరి విజయలక్ష్మి గారు. ఊరంతా కారుచిచ్చులా వ్యాపించింది ఆ వార్త. ఎవరి నోట విన్నా అదే మాట. మర్రి చెట్టు పంతులు గారి భార్యను చెన్నపట్నం పోలీసులు పట్టుకున్నారట. అయ్యో, ఎట్లా, జైల్లో పెడతారా, అసలు ఎందుకు పట్టుకున్నారట, ఏం నేరం చేసింది అని గుంపులుగా చేరి చర్చలు. ఆవిడ ఆత్మీయులైన మా అమ్మమ్మ రాజమ్మ, మా అమ్మ విశాలమ్మ అమ్మ ఒకటే ఏడవటం. గంగిగోవు లాంటిది, ఒకదాని వెంబడి ఒకటి ఎన్ని కష్టాలు వచ్చి పడుతున్నాయో అని. మా ఊళ్ళో ఓ దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళింటి ముందు పెద్ద మర్రి చెట్టు ఉండేది. అందుకని అందరూ ఆయన్ని మర్రి చెట్టు పంతులు గారు అనేవాళ్ళు. వాళ్ళకి ఒక కొడుకు. వాళ్ళ ప్రాణాలన్నీ అతని మీదే. పైసా పైసా కూడా పెట్టి పెద్ద చదువులు చదివించారు. మెడ్రాసులో కెమిస్ట్రీలో ఎంఎస్సి చేసి పై చదువులకు విదేశాలకు వెళ్ళిపోయారు. అదేదో కొరడా దేశమట.
అనేది అమ్మమ్మ. కొరడా కాదు, కెనడాకు వచ్చిన తిప్పలు. ఓడ మీద ఓ వారం రోజులు ప్రయాణం చేస్తే అప్పుడు చేరతారట ఆ దేశానికి అని చెప్పేవారు తాతయ్య. ఏమిటో ఒక్కగానొక్క కొడుక్కి ఇక్కడ గుప్పెడు గింజలు దొరకవనా అంత దూరం పంపించారు అని బాధపడ్డారు అందరూ. ఎనభై ఏళ్ళు సంపూర్ణం జీవితం గడిపి కన్నుమూశారు మర్రి చెట్టు పంతులు గారు. దాయాదులెవరో దహన సంస్కారాలు చేశారు. ఐదో రోజుకు వచ్చాడు కొడుకు. మిగిలిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి తల్లిని తీసుకుని కెనడా వెళ్ళిపోయాడు. ఆ దేశంలో ఇమడలేకపోయింది ఆవిడ. రెండు నెలలు ఉండేసరికి నన్ను యాజలి పంపించమని ఏడుపు మొదలుపెట్టిందట కొడుకును. కొడుకు కోడలు ఆవిడ మనసు మార్చాలని ప్రయత్నించారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఆరు నెలలు అతి కష్టం మీద భరించి ఇక భరించలేక టిక్కెట్టు కొని మద్రాసు విమానం ఎక్కించారు. అక్కడ ఆవిడ తమ్ముడున్నాడు. ఆయన విమానంలో నుంచి ఆమెను దింపుకొని ఓ వారం రోజులు వడిలిక తీరేదాకా తన ఇంట్లో ఉంచుకొని యాజలి తీసుకొచ్చాడు. ఆవిడ సంబరం అంతా ఇంతా కాదు. ఇల్లు శుభ్రపరచుకొని హాయిగా సెటిల్ అయిపోయింది. రెండు నెలలు గడిచాక పాపం జ్వరం వచ్చింది. మామూలు జ్వరం కాదు, టైఫాయిడ్. ఊళ్ళో వాళ్ళు వైద్యం పనికి రాకపోయేసరికి తెనాలి నుండి డాక్టరు భానుమూర్తి గారిని పిలిపించారు. ఆయన చూసి వైద్యం చేస్తాను కానీ తగ్గుతుందని నమ్మకం చెప్పలేను, పెద్ద వయసు, ఎందుకైనా మంచిది, కొడుక్కి కబురు పెట్టండి అని చెప్పారు. కొడుకు అడ్రస్ ఇస్తాం, మీరే కేబుల్ ఇవ్వండి అన్నారు తాతయ్య. కబురు అందుకొని డాక్టర్ గారితో ఫోన్లో మాట్లాడి పరిస్థితి తెలుసుకున్న కొడుకు కెనడా నుంచి వచ్చేశాడు. మరి కొడుకు వచ్చాడన్న సంతోషమో వైద్య ప్రభావమో కానీ ఆవిడ తిప్పుకుంది. పది మందిని పిలిచి తన సమస్య బయట పెట్టుకున్నాడు కొడుకు. వదిలి వెళ్ళలేదు, తనిక్కడ ఉండలేదు. అందరూ ఆవిడకి నచ్చ చెప్పారు. ఆవిడ వినకపోతే తాతయ్య కలుగు చేసుకున్నారు. చూడమ్మా, ఒక స్త్రీ భర్త దగ్గర ఉండాలి, ఆయన వెళ్ళిపోయాక కొడుకు దగ్గర ఉండాలి, అదే ధర్మం, ఇక మాట్లాడకు అని కాస్త గట్టిగానే చెప్పేసరికి ఎదురు చెప్పలేక ప్రయాణం కట్టింది. మూడు నెలలు గడిచాయి. హఠాత్తుగా పోలీసులు పట్టుకున్నారని ఈ కబురు మూడో నాటికి మా అమ్మని పోలీసులు వదిలేశారని, మరో నాలుగు రోజుల్లో ఊళ్ళోకి వస్తుందని కబురు తెలిసింది. ఊరంతా ఉత్సాహంగా మొక్కులు తీర్చేశారు. ఓ రోజు బాపట్ల నుంచి చిన్న కారులో వచ్చింది మా అమ్మ. ఆవిడ మేనల్లుళ్ళు ఇద్దరు సాయం వచ్చారు. ఆవిడ ఏడవ, ఆవిడని చూసి వీళ్ళు ఏడవ.
ఇంతకీ మా అమ్మని ఎందుకు అరెస్టు చేశారంటే, అప్పటి ఆచారం ప్రకారం శిరోముండనం, తెల్ల పంచ, అది ఆవిడ అవతారం. ఏడాదిలో మద్రాసు నుండి కెనడాకు నాలుగు సార్లు ప్రయాణం చేసింది. ప్రయాణం అంటే మాటలా, బోలెడంత ఖరీదు. మామూలు వాళ్ళు ఏ పదేళ్లకు ఒకసారి ప్రయాణం చేయడానికే వెనకాడతారు. అటువంటిది ఈ విచిత్ర వేషధారిని వయసు మళ్ళిన ఆవిడ ఎందుకు అటు ఇటు తిరుగుతుంది? ఏమన్నా సమాచారం కానీ సామాను కానీ దొంగతనంగా చేరేస్తుందా అని కస్టమ్స్ వారికి అనుమానం వచ్చి అరెస్ట్ చేసి క్షుణ్ణంగా పరిశీలించి అటు వంటిది ఏమీ లేదని నిర్ధారించుకొని వదిలేశారట. ఆవిడకి భాష రాదు, దుబాసీని ఏర్పాటు చేసుకునేవాలి. ఆ తతంగం పూర్తవటానికి ఓ రోజు పట్టిందట. అదయ్యాక ఆవిడకి అక్కడ కెనడా వాళ్ళకి, ఇక్కడ మద్రాసులో వాళ్ళకి క్షమాపణలు చెప్పుకున్నారట. వాళ్ళ తలకాయ నా దగ్గర ఏం దొరుకుతుంది, ఈ రుద్రాక్షమాల తప్ప. తులసిమాల, గంగ చెంబు వాటిని తెగ పరీక్షలు చేశారు. అప్పుడు తిట్టుకున్నాను. ఆఖర్న అందరూ నా కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్తుంటే జాలేసింది అని చెప్పింది మా అమ్మ. పోన్లే, గండం గడిచింది, ఇక అటు పోబోకు అన్నారు ఆవిడ ఫ్రెండ్స్. ఇంకా నా ఊరి పొలిమేర దాటను, ఇక్కడే మీతోనే ఉంటాను, ఇక్కడే కన్ను మూస్తాను అంది మా అమ్మ కళ్ళొత్తుకుంటూ. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం. నమస్తే.